మేడం, నిన్న స్కూల్లో మా అమ్మాయి సెల్ ఫోన్ పోయింది. చాలా ఖరీదైన సెల్ ఫోన్, ఎంతో ముచ్చటపడి కొనుక్కున్నాను, బ్రాండ్ న్యూ వన్.
మేడం, నేను మళ్ళీ వస్తాను.
మీరు కూర్చోండి. Please be seated.
నేను తీరిగ్గా కూర్చుని కబుర్లు చెప్పడానికి రాలేదు.
మీరు కాంట్రాక్టర్ రాఘవరావు గారు కదా?
Yes, I'm leading contractor in the town. మా అమ్మాయి.
ఆ, తెలుసు. అపూర్వ ఎయిత్ క్లాస్ కదా?
Eighth C roll number twenty two ma'am.
చెప్పండి సార్, ఏంటి ఇష్యూ?
ఒకటే ఇష్యూ మేడం, నిన్న మీ స్కూల్లో మా అమ్మాయి సెల్ ఫోన్ పోయింది. లేటెస్ట్ మోడల్, ఫారెన్ నుంచి తెప్పించాను, లక్షలు పోసి కొన్నాను.
మా స్కూల్లో సెల్ ఫోన్ అలౌ చేయం కదా.
అది నాకు తెలుసండి. నిన్న మా అమ్మాయి పుట్టినరోజు, అందుకని మొన్న సాయంత్రమే పెర్మిషన్ తీసుకుంది.
ఎస్ మ్యామ్, మొన్న సాయంత్రం వైస్ ప్రిన్సిపల్ సార్ పర్మిషన్ తీసుకున్నాను.
ఒకసారి రండి. అయినా సెల్ ఫోన్ స్కూల్లోనే పోయిందని మీరు ఎలా చెప్పగలరు?
స్కూల్లో పోయింది కాబట్టి స్కూల్లో పోయిందని చెప్తున్నాను. థియేటర్లో పోతే స్కూల్లో పోయిందని చెప్తానా? నిన్న ఉదయం బ్యాగ్లో సెల్ ఫోన్ పెట్టుకుని స్కూల్కి వెళ్ళాక మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చాక బ్యాగ్ తెరిచి చూస్తే సెల్ ఫోన్ లేదు. అంటే ఎక్కడ పోయినట్టు?
Hello Apoorva, birthday baby. ఇంకా చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అవలేదా?
ఏంటి, మీరు స్కూల్లో సెల్ ఫోన్ అలౌ చేస్తున్నారా?
లేదు మేడం, నిన్న అపూర్వ పుట్టినరోజు. As a special case permission ఇచ్చాను. అది కూడా క్లాస్ రూమ్లో కాదు, లంచ్ టైంలో మాత్రమే. ఇంతకీ ఏం జరిగింది?
ఆ ఫోన్ పోయింది నిన్ననే.
Is it? మరి నిన్న మనకి ఇన్ఫార్మ్ చేయలేదు కదా.
తనకి నిన్న ఇంటికి వెళ్ళాకే ఫోన్ పోయినట్టు తెలిసింది.
ఇదిగో ఇలాంటి ఫోనే, మూడు నెలలే అయింది రెండు ఫోన్లు తీసుకుని. ఒకటి నాకు, ఒకటి మా అమ్మాయికి. సూపర్ బ్రాండ్, ఒక్కొక్కటి రెండు లక్షలు. నిన్న మా పాప పుట్టినరోజు కదా అని గిఫ్ట్గా ఇచ్చాను, మాయం చేశారు.
కాల్ చేసి చూశారా?
అవన్నీ అయ్యాయండి. ఇప్పటికి వంద సార్లు ట్రై చేశాను, సైలెన్స్ మోడ్లో ఉంది, రెస్పాన్స్ లేదు. కావాలంటే మీరు ట్రై చేయండి.
మీ సెల్ ఫోన్ మా స్కూల్లోనే పోయి ఉంటే మీరు వర్రీ కావాల్సిన పని లేదు, గ్యారంటీగా దొరుకుతుంది. అపూర్వ, నువ్వు సెల్ ఫోను లంచ్ టైంలోనే తీసావా లేక?
ఎన్నిసార్లు చెప్పాలండి? లంచ్ టైంలోనే తీసింది, లంచ్ రూమ్లోనే తీసింది, ఇంకెక్కడా తీయలేదు. అర్థమైందా?
చూడు చేతన్, ఈవేళ లంచ్ రూము క్లాస్ రూములు అన్నీ నువ్వే క్లీన్ చేసావా? నీకు సెల్ ఫోన్ ఏమన్నా దొరికిందా?
అలా దొరకదులేండి.
ఒకసారి ఆఫీస్ మేనేజర్ గారిని రమ్మనమని చెప్పు.
అపూర్వ, నువ్వు స్కూల్ నుంచి ఇంటికి రోజు వ్యాన్లోనే వెళ్తావు కదా?
Yes sir, route number two, driver Babu.
అది కూడా ఎంక్వైరీ చేయడం అయిందండి బాబు. ఈరోజు పొద్దున్నే వ్యాన్ వాడు ఇంటికి వచ్చినప్పుడు అడిగాం, వ్యాన్లో పడిపోయిందేమో అని. లేదన్నాడు, కన్ఫర్మ్ చేశాడు.
ఎస్ మేడం, పిలిచారట.
రండి ప్రసాద్ గారు, కూర్చోండి.
ప్రసాద్ గారు, నిన్న మన ఆఫీసులో పోయిన వస్తువులు ఏమైనా రిపోర్ట్ అయ్యాయా?
ఎస్ సార్, నిన్న మన స్కూల్లో ఆరో తరగతి విద్యార్థిని టిఫిన్ బాక్స్ మర్చిపోయింది. అట్లాగే తొమ్మిదో తరగతి విద్యార్థి కూడా పుస్తకాలు మర్చిపోయాడు. ఆ రెండింటిని లొకేట్ చేసి వాళ్ళకి అందజేశాం. వారం రోజుల క్రితం ఎవరో ఒక పెన్ పారేసుకున్నారు. ఇంతవరకు ఎవరు క్లెయిమ్ చేయలేదు. నోటీస్ కూడా ఇచ్చాం.
ప్రసాద్ గారు, సెల్ ఫోన్ ఏదీ పోయినట్టు మీ దృష్టిలోకి రాలేదా?
రాలేదు మేడం.
రాదు మేడం, ఎందుకంటే అది super costly.
Cool sir.
Prasad గారు, లంచ్ రూమ్లో కూడా మనం సీసీటీవీ పెట్టించాం కదా?
ఎస్ మేడం, కానీ లంచ్ రూమ్లో సీసీ కెమెరా నాలుగు రోజుల నుంచి పనిచేయటం లేదు. రిపేర్ కూడా పంపించాం. ఇంకో రెండు మూడు రోజుల్లో రావచ్చు.
పాయే, ఆ హోప్ కూడా పాయే.
Relax sir.
Okay Prasad గారు, ఒకసారి ఎయిత్ క్లాస్ సి సెక్షన్ది సీసీటీవీ ఫీడ్ చెక్ చేయండి. అలాగే గేటు దగ్గర సెక్యూరిటీని కూడా చెక్ చేయండి. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి.
Okay madam.
లాభం లేదు మేడం, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఎంక్వైరీలు చేసినా ఫోన్ దొరకదు, దొరకదు.
అదేంటండి మీరంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
ఎలాగంటే, అనన్య అనే అమ్మాయి, అదే మా పాప క్లాస్మేట్, దొంగిలించింది కాబట్టి.
ఏంటి మీరనేది? అనన్య దొంగిలించడం ఏమిటి?
అవును మేడం, మీరు వింటున్నది కరెక్టే. చెప్పు చెప్పు, నిన్నేం జరిగిందో చెప్పు.
నిన్న లంచ్ టైంలో అనన్య నా ఫోన్ చూస్తా అని తీసుకుంది మేడం. కాసేపు అయ్యాక నేను వాష్రూమ్కి వెళ్ళాను మేడం. తిరిగి వచ్చేలోపు క్లాస్ బెల్ అయితే అనన్య నాకు ఎదురుపడి సెల్ ఫోన్ని బ్యాగ్లో పెట్టేశాను అంది మేడం. నేను ఓకే అని క్లాస్కి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంటి దగ్గరే సెల్ కోసం బ్యాగ్లో వెతికాను, కనబడలేదు మ్యామ్.
సెల్ ఫోన్ కనపడకపోతే అనన్యను అడగాలి కదా మరి, అడిగావా?
వెళ్ళి అడిగాను, తను అదే చెప్పింది, బ్యాగ్లో పెట్టానని.
నాకు తెలిసి అనన్య అటువంటి పని చేయదు.
మీకు తెలియనివి చాలా జరుగుతాయి.
లేదు సార్, అనన్య అటువంటిది కాదు. ఎక్కడో పొరపాటు జరుగుంటుంది, కనుక్కుందాం. ఎయిత్ సి అనన్యం తీసుకునిరా.
Madam, eight C section C C footage కూడా చెక్ చేశాను. ఎటువంటి క్లూ దొరకలేదు. అలాగే గేట్ దగ్గర సెక్యూరిటీ గార్డు కూడా వెరిఫై చేశాను. No result madam.
అవన్నీ ఇంకా అవసరం లేదండి, దొంగ దొరికేశారు.
మీరు తొందరపడుతున్నారు.
నేను తొందరపడినా పడకపోయినా జరగబోయేది అదే. ఇలాంటివి ఎన్ని చూడలేదు నేను.
Good morning ma'am.
Ananya, నిన్న అపూర్వ మొబైల్ తీసుకున్నావా నువ్వు?
ఎస్ మ్యామ్, నిన్న లంచ్ టైంలో లంచ్ అయ్యాక అపూర్వ సెల్ తీసుకొని చూస్తున్నాను. అప్పుడే అపూర్వ వాష్రూమ్కి వెళ్ళింది మ్యామ్. ఇంతలో క్లాస్ బెల్ అయితే నేను తన ఫోన్ని తన బ్యాగ్లోనే పెట్టేసి నా బ్యాగ్తో క్లాస్కి స్టార్ట్ అయ్యాను. అపూర్వ ఎదురైతే సెల్ ఫోన్ బ్యాగ్లో పెట్టానని చెప్పాను మ్యామ్. ఆ, తను సరే అంది మ్యామ్.
ఏయ్, నిజం చెప్పు, నిజం చెప్పు.
ఆగండి రాఘవరావు గారు, మీరు చేస్తున్న పని సరైంది కాదు. అసలు మా పిల్లల్ని అనే అధికారం మీకు ఎక్కడదండి?
అసలు అనన్యే తీసిందని మీరు ఎలా చెప్తారు సార్, ఏ రుజువు లేకుండా?
నాలుగు పీకితే నిజం అదే బయటపడుతుంది. ఇలాంటివి ఎన్ని చూడలేదు.
మీరు కంప్లైంట్ ఇచ్చారుగా, అక్కడ వరకే మీ రోల్, తర్వాత మాది బాధ్యత.
అపూర్వ, నువ్వు సెల్ ఫోన్ తీసుకొచ్చినట్టు స్కూల్లో ఇంకెవరికి తెలుసు?
క్లాస్ టీచర్కి, సైన్స్ టీచర్కి, ఇంకా కొంతమంది స్టూడెంట్స్కి తెలుసు.
సూర్యా సార్ని, రమా టీచర్ని రమ్మన్నానని చెప్పు.
క్లాసులో ఉన్నారమ్మా.
అయినా సరే ఐదు నిమిషాలు రమ్మను.
మేడం, నిన్న వీళ్ళకి లాస్ట్ పీరియడ్ గేమ్స్, ఒకసారి జేమ్స్ సార్ని కూడా పిలిస్తే బాగుంటుందేమో.
Good morning madam.
రండి, కూర్చోండి. ఈ ఇద్దరు స్టూడెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇద్దరూ బ్రిలియంట్ స్టూడెంట్సే. కాకపోతే ఈ మధ్య అపూర్వ కొంచెం వెనకబడుతోంది మేడం. అన్నట్టు నిన్న తన పుట్టినరోజు కూడా.
అనన్య చాలా ఫోకస్డ్గా ఉంటుంది మేడం. అపూర్వ అప్పుడప్పుడు డివియేట్ అయిపోతుంటుంది.
అసలు విషయానికి వస్తాను. నిన్న అపూర్వ సెల్ ఫోన్ పోయింది, అనన్యను అనుమానిస్తున్నారు.
నో ఛాన్స్. ఇంకెవరినైనా అయితే డౌట్ చేసేవాడినేమో, కానీ అనన్య విషయంలో వంద శాతం కాదు కాదు రెండు వందల శాతం కాన్ఫిడెన్స్ ఉంది. తను తీయదు.
అనన్య విషయమా నాకు బాగా తెలుసు. ఎవరు ఏమిచ్చినా పొరపాటును కూడా తీసుకోదు.
మీరంతా ఏదో మాట్లాడుతున్నారు కానీ బ్రిలియన్స్కి మంచిదనానికి సంబంధమే లేదు. అలాగే పాడు పని చేసేంతవరకు అంతా మంచివాళ్లే. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైంలో ఆ బుద్ధి పుడుతుంది.
మేడం.
Yes ma'am.
రండి జేమ్స్ గారు, నిన్న ఈ ఇద్దరు స్టూడెంట్స్ గేమ్స్ పీరియడ్ అటెండ్ అయ్యారా?
అటెండ్ అయ్యారు మేడం. నిజానికి ఇద్దరు గేమ్స్లో చాలా పూరే. వీళ్ళు టైం దొరికితే చాలు హోంవర్క్ చేసుకుందాం అనుకుంటారు. నిన్న కూడా అదే జరిగింది. హోంవర్క్ చేసుకుందామని అడిగారు, కానీ పర్మిషన్ ఇవ్వలేదు సరికదా ఇంకా ఎక్కువసేపు ఆటలాడించాను.
వీళ్ళు బ్యాగులు అయితే ఓపెన్ చేయలేదు కదా?
అవకాశమే లేదు, అసలు బ్యాక్ జోలికే వెళ్ళలేదు.
ఇప్పటిదాకా మనకు తెలిసిన దాన్ని బట్టి సెల్ ఫోను స్కూల్లోనే పోయింటుంది. దీనికి రెండే రెండు పాసిబిలిటీస్. ఒకటి, స్కూల్లోనే ఎక్కడో మిస్ప్లేస్ అయి ఉండాలి. ఇక రెండు, అనన్యనొక్కతినే డౌట్ చేయలేం.
అపూర్వ దగ్గర మంచి సెల్ ఫోన్ ఉందని తెలిసిన ప్రతి ఒక్కరూ అనుమానితులే. లేదా సెల్ ఫోన్ దొరికిన వాళ్ళు ఎవరైనా కావాలని మిస్చీఫ్ చేస్తూ ఉండొచ్చు.
ఎక్కడో మిస్ప్లేస్ అయింది. ఒకరోజు టైం ఏంటి సార్, లొకేట్ చేద్దాం.
లాభం లేదు సార్, ఇప్పటికే ఆలస్యం చేశాను. ఇంకా నాకు ఒక్కటే మార్గం, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే. ఆ అమ్మాయిని వాళ్ళు ఏం అనకపోవచ్చు, ఆమె నాన్నను మాత్రం నాలుగు తగిలిస్తే నిజం అదే బయటకు వస్తుంది. లేదా మీరే ఏదో ఒకటి చేయండి.
నిజానికి ఈ కాలం పిల్లలకి మొబైల్ ఫోన్ల మీద ఉన్న శ్రద్ధ చదువుల మీద ఉండటం లేదండి. వాళ్ళకి ఈ వయసులో సెల్ ఫోన్స్ ఇవ్వడం కూడా తప్పే.
తప్ప తప్పున్నారా? నిజానికి పేరెంట్స్ని అనాలి.
సెల్ ఫోన్లు వచ్చాక పిల్లలకి ఆటల మీద ధ్యాసే లేదు. ఎంతసేపు వీడియో గేమ్స్ అంటూ కూర్చుంటారు.
ఏం మాట్లాడుతున్నారు మీరంతా? టెక్నాలజీ ఎంత పెరిగింది, ఏ కాలంలో ఉన్నారు? చిన్న చిన్న పిల్లలు కూడా ఈ రోజున సెల్ ఫోన్ వాడేస్తున్నారు. పెరుగుతున్న టెక్నాలజీని ఆపగలరా? ఇప్పుడు మా అమ్మాయిని కొన్ని ప్రశ్నలు అడుగుతాను చూడండి. లేటెస్ట్గా ఆస్కార్ వచ్చిన ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఏది?
Anora.
Grammys twenty twenty ఫైవ్లో ఏ పాటకి song of the year award వచ్చింది?
Not like us.
Twenty twenty ఫైవ్లో బిగ్గెస్ట్ ఫ్యాషన్ ట్రెండ్ ఏది?
Sustainable.
Latest James Bond film ఏది?
No time to die.
విన్నారుగా, ఇదంతా స్కూల్లో నేర్చుకున్నది కాదు, మేము నేర్పింది కాదు. జస్ట్ సెల్ ఫోన్ ఒక నెల రెండు నెలల్లో వాడినందుకే ఇంత నాలెడ్జ్ వచ్చింది. ఇది నేను కావాలని బూస్ట్ చేసి చెప్తున్నది కాదు, కావాలంటే మీరే అడగండి, ఛాలెంజ్.
అపూర్వ, రోజు ఉదయం లేవగానే ఏం చేస్తావు?
బ్రష్ చేసుకుంటాను.
ఫ్లోరైడ్ టూత్పేస్ట్ వాడతావు కదా, టూత్పేస్ట్లో క్లీనింగ్ ఏజెంట్గా ఉపయోగపడేది ఏది? నువ్వు చెప్పగలవా?
Calcium carbonate silica.
Brush అయిన తర్వాత ఏం చేస్తావు?
మిల్క్లో ఓట్స్ కలుపుకొని తింటాను.
కదా, మిల్క్లో నేచురల్గా ఉండే షుగర్ కంటెంట్ పేరేంటి? అనన్య, నువ్వు చెప్పు.
లాక్టోస్.
ఓట్స్ ఏ ప్లాంట్ సీడ్స్ నుంచి వస్తాయి?
Avena sativa plant నుంచి.
మీరు అడగండి.
ఆ, అలాగే. అపూర్వ, పంచతంత్ర ఎవరు రాశారు? అనన్య, నువ్వు చెప్పమ్మా.
విష్ణు శర్మ.
గుడ్. అభిజ్ఞాన శాకుంతలం? అనన్య చెప్పు.
కాళిదాసు.
కరెక్ట్. సునీత విలియమ్స్ ఎవరు?
ఆస్ట్రోనాట్. ఈ మధ్యనే ఎర్త్ మీద తిరిగొచ్చారు.
Very good, very good. Sir, మీరు కూడా అడగండి సార్.
నిన్న క్లాసులో చెప్పిన దాని గురించి అడుగుతాను. అపూర్వ, నిన్న క్లాస్ విన్నావు కదా, నిన్న ఏ పాఠం చెప్పాను? Ananya?
Combustion fuels flame.
Good. What is combustion? Apoorva?
Burning a material in presence of air oxygen is called combustion.
Fuel caloric వాల్యూను ఎలా డిఫైన్ చేస్తారు?
The amount of heat energy produced on complete combustion of one kilo of fuel is called the caloric value of that fuel.
Right, that is the difference.
తను నెట్ ఉపయోగించి మొబైల్తో అపారమైన నాలెడ్జ్ గెయిన్ చేస్తే మీరు ఏదేదో అడిగి తీసి పారేస్తున్నారు. I don't agree.
Madam, పిల్లలకి మీరు IT కూడా టీచ్ చేస్తున్నారు కదా, మొబైల్ మీద రెండు క్వశ్చన్స్ వేయండి.
అపూర్వ, సిమ్ ఫుల్ ఫామ్ ఏంటమ్మా?
అనన్య, నువ్వు చెప్పు.
Subscriber identity module.
Good. Smart phone అంటే ఏంటి? అనన్య, నువ్వు చెప్పు.
A smartphone is a mobile phone that has advanced features like internet access, touch screen and apps for various functions.
Good. Good.
Apoorva, smart ఫోన్లో ఎక్కువగా ఉపయోగించే రెండు ఆపరేటింగ్ సిస్టమ్స్ పేర్లు చెప్పు.
ఆండ్రాయిడ్.
అనన్య, నువ్వు చెప్పు.
Android and iOS.
నీకు సెల్ ఫోన్ ఉందా?
లేదు మ్యామ్, నా డాడీ ఫోన్ వాడతాను. అన్నీ ఓన్గానే నేర్చుకున్నాను.
ఓ very good.
చూడు అనన్య, నువ్వింత నేర్చుకున్నావు కదా, మరి సెల్ ఫోన్ నువ్వే తీసావని రాఘవర్ గారు అంటున్నారు. నీ సమాధానం ఏంటి?
మ్యామ్, మీ ల్యాప్టాప్ ఒకసారి తీసుకోవచ్చా?
షూర్, తీసుకోమ్మా.
నీ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అవ్వవా? నీ సెల్ ఫోన్ మన స్కూల్లోనే ఉంది, ఇక్కడే ఎక్కడో ఉంది.
ఇలాంటి ట్రిక్స్ నాకు తెలుసు. ఈ అనన్య మహా తెలివైంది. నిన్న సెల్ ఫోను తనే ఎక్కడో దాచేసి ఈరోజు ఇష్యూ అవుతోంది కాబట్టి ఫైండ్ my device ద్వారా కనుక్కున్నట్టుగా నటించి తనే వెళ్ళి సెల్ ఫోన్ పట్టుకొస్తుంది. ఇలాంటివి ఎన్ని చూడలేదు.
ఇప్పుడు లింక్ వస్తుంది చూడు.
అరే ఇక్కడే ఉందే,
అరే, ఇదెలా వచ్చింది?
నా జేబులోకి ఎలా వచ్చింది?
లేదు డాడీ, నిన్న ఇంట్లో ఇది నీ ఫోన్ అనుకొని నీ పాకెట్లో పెట్టుకొని ఉంటావు, మర్చిపోయావు. సారీ అనన్య, అనవసరంగా నేను హర్ట్ చేశాను, నన్ను క్షమించు.
అదే అదే ఏదో పొరపాటు జరిగింది అంతేలేండి. పొరపాట్లు అవుతూ ఉంటాయి, కామనేగా. మొత్తానికి ఫోన్ దొరికింది, అదే సంతోషం. <laughs>
సార్, మీరు ఒకసారి బయటికి రండి. లక్షలు ఉండగానే సరికాదండి, లక్షణాలు కూడా ఉండాలి. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చుకోండి.
ఆయన ఎవరనుకుంటున్నారు? రామంగారు. మా దగ్గర హెడ్ క్లర్క్గా పనిచేస్తున్నారు. ఎక్స్ ఆర్మీ, అనన్య తండ్రి.
ఫోన్ జేబులో పెట్టుకుని ఎంత హడావుడి చేశారండి.
మీరు ప్యానిక్ అయి మమ్మల్ని అందరినీ కంగారు పెట్టేశారండి.
మొత్తంగా మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్.
ఈ అరగంటలో మీరు మా రామంగారిని ఎంత క్షోభ పెట్టారంటే, ఆయన ఇందాక నాకు చీటీ రాసిచ్చారు. అందులో ఏం రాశారంటే,
మేడం, ఈ న్యూసెన్స్ అంతా ఏంటి? ఆ సెల్ ఫోన్ మా అమ్మాయి తీయలేదని ఖచ్చితంగా నాకు తెలుసు, నా అంతరాత్మకు తెలుసు. మీరంతా కూడా మా అమ్మాయి నిజాయితీ పట్ల విశ్వాసం ప్రకటించటం నాకు చాలా ఆనందంగా ఉంది. సెల్ ఫోన్ దొరికితే అందరికీ సంతోషమే. కానీ నిజంగానే ఆ సెల్ ఫోన్ పోయి ఉంటే మా అమ్మాయే ఆ సెల్ ఫోన్ తీసి ఉండవచ్చుననే అపోహ అందరిలోనూ ఉండిపోతుంది. ముఖ్యంగా అపూర్వ మనసులో. అది నేను తట్టుకోలేను మేడం. ఒకసారి చూసి ఇచ్చేస్తాను అని అనన్య అపూర్వ దగ్గర సెల్ తీసుకున్న ఒక్క నిజం కారణంగా ఆ సెల్ ఖరీదు కట్టేయదలుచుకున్నాను మేడం. రెండు రోజుల్లో మీరిచ్చే నలభై వేల రూపాయల జీతంతో పాటు మరో లక్షన్నర అప్పో సప్పో తెచ్చి ఆయనకిచ్చేస్తాను. ఇంతటితో ఈ ఇష్యూని క్లోజ్ చేయండి మేడం.
నన్ను క్షమించండి మేడం.
ఈ ఎపిసోడ్తో మనకేమర్థమైంది?
అపారమైన నాలెడ్జ్ సాధించడానికి మంచి సాధనం మొబైల్. కానీ రిలవెన్స్ లేకుండా మనం వాడుతున్నాం. అలాగే ఎంతో టెక్నాలజీ మనకు అందుబాటులో ఉంది, కానీ మనమే ఉపయోగించుకోలేకపోతున్నాం.
ఇంతసేపు ఇంత రాద్ధాంతం జరిగినా ఇంత మంచి ఐడియా మనకు తట్టనే లేదు.
ఏది ఏమైనా పిల్లలు మొబైల్ వాడడంలో తప్పులేదు. కానీ వాళ్ళకి అనవసరమైన ఉపయోగపడని విషయాలపైన కాకుండా మొబైల్ వల్ల వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడేలా పెద్దలు చూడాలి.
నిజానికి మొబైల్ ఉపయోగం పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్మెంట్ పెంచేదిగా ఉండాలి గాని వాళ్ళ వినాశనానికి మాత్రం కారణం కాకూడదు.
ఏది ఏమైనా గేమ్స్ పీరియడ్లో మొబైల్ వాడటాన్ని ఈ జేమ్స్ ఒప్పుకోడు.
<laughs>